నమస్తే, Vannela Tv కి స్వాగతం.
గుంతకల్లు నియోజకవర్గం యాదవుల ఆత్మీయ సమ్మేళనం అనంతపురం జిల్లా గుత్తిపట్టణంలోని తాడపత్రి రోడ్డునందు గల శ్రీకృష్ణ మందిరం ఆవరణలో గుంతకల్లు నియోజకవర్గం స్థాయి యాదవుల ఆత్మీయ సమ్మేళనం జిల్లా అధ్యక్షులు ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించడం జరిగినదే. ఈ ఆత్మీయ సమ్మేళనంలో యాదవుల యొక్క ఐక్యత వర్ధిల్లాలని ముక్తకంఠంతో నినదించారు. ఈ సమావేశంలో రాబోయే స్థానిక సంస్థల ఎన్నికలలో అన్ని పార్టీలు యాదవులకు ప్రాధాన్యత ఇవ్వాలని డిమాండ్ చేశారు. లేనిపక్షంలో స్వతంత్రులుగా బరిలో నిలిచి గెలుపోటములను నిర్ణయిస్తామని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో జిల్లా అధ్యక్షులు రామకృష్ణ యాదవ్, జాతీయ ప్రధాన కార్యదర్శి లాయ రాజశేఖర్ యాదవ్, రాష్ట్ర ప్రధాన కార్యదర్శి నారాయణస్వామి యాదవ్, రాష్ట్ర ఉపాధ్యక్షుడు నరసింహులు యాదవ్, జిల్లా ప్రధాన కార్యదర్శి గోపాల్ యాదవ్, రాష్ట్ర యాదవ సంక్షేమ సంఘం డైరెక్టర్ ఆమ్లెట్ మస్తాన్ యాదవ్, గుత్తి మండల యాదవ సంఘం అధ్యక్షులు శ్రీనివాసులు యాదవ్, రాష్ట్ర యాదవ సంఘం యువజన కార్యదర్శి Guruprasad Yadav, Gooty municipality vice chairperson Varalakshmi Yadav, మహిళా ఉపాధ్యక్షురాలు రాధా యాదవ్, ఉపాధ్యక్షులు శంకర్ మహదేవ్, నంద్యాల శ్రీనివాసులు, అశోక్, తిరుపాల్, వీరాంజనేయులు, నంద్యాల ఆదిరెడ్డి యాదవ్, నరసింహులు, ఇసురళ్లాపల్లి కిట్ట, సెక్రటర్లు సూర్యనారాయణ, బలరాముడు, మెకానిక్ రాము మాధవయ్య, ట్రెజరర్లు చిన్నోబయ్య యాదవ్, ఓబులరాజు ఓబులప్ప, నియోజకవర్గపు యాదవ బంధుమిత్రులు పాల్గొన్నారు.
అంటే పామిడి నుండి, జిల్లా నుండి పెద్దలు, గౌరవనీయులైన అన్న వాళ్ళు, మరి ఇక్కడ ఉండేటువంటి పల్లెల నుండి వచ్చిన అన్న వాళ్ళందరూ వచ్చినామంటే మనం యాదవులు ఐకమత్యం, భయపడడం లేదు. సమయము సందర్భానుసారంగా మనం బయటకు పడతాము, అందరూ ఐకమత్యంగా ముందుకెళ్తాము. మరి మహిళలు కూడా పెద్ద ఎత్తున మా వంతుగా మేము కూడా అందరూ సహకరించి అందరూ ముందుకెళ్తూ పార్టీని మరియు మన యొక్క యాదవ సంఘాన్ని బలోపేతం చేసుకుంటూ మన ఒక రాజకీయ నాయకులు ఏ పార్టీ అయినా కానీ ఆ నాయకులు మన వైపు చూడాల, వీళ్ళలో ఒక యూనిటీ ఉంది, వీళ్ళలో ఒక ఐకమత్యం ఉంది, వీళ్ళు మనకు అవసరం అని చెప్పి వాళ్ళే వచ్చేటట్లా మనం ఒక ఐకమత్యంగా బలోపేతంగా మన యాదవ సంఘాన్ని చైతన్యం తీసుకొస్తూ ముందుకెళ్తామని చెప్పేసి ఈ సభ ముఖాంతరము తెలియజేస్తున్నాను. ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ.